రావమ్మ, దాసుల పిలుపు వినవమ్మ, మాతా మాణిక్యాంబ మము దీవించమ్మా. దర్శనమీయగరావమ్మ, దాసుల పిలుపు వినవమ్మ, మాతా మాణిక్యాంబ మము దీవించమ్మా. ఓంకార తేజములోన నివసించినావు, భక్తితో వేడిన వారిని కరుణించినావు. ఓంకార తేజములోన నివసించినావు, భక్తితో వేడిన వారిని కరుణించినావు. మహాయోగిని నీవమ్మ, మహాయోగిని నీవమ్మ, మహిమలు చూపగరావమ్మ, మాతా మాణిక్యమ్మ మము దీవించమ్మా. ఈ మాయ నరకములోన సుడిబడి తినమ్మా, ఈ మాయ నరకములోన సుడిబడి తినమ్మా, దారి చూపి మమ్ముల నీవు దీవించవమ్మా, మా చూపి మమ్ముల నీవు దీవించవమ్మా. మాలో నేరములెన్నకుమా నీవే శరణాగతివమ్మా, మాలో
నేరములెన్నకుమా
నీవే శరణాగతివమ్మా, మాతా మాణిక్యమ్మ మము దీవించమ్మా. యనగొంది కొండ పైన నీవు వెలసినావు, యనగొంది కొండ పైన నీవు వెలసినావు, అమ్మాయని పిలిచిన వారికి అండా నిలిచినావు, అని పిలిచిన వారికి అండా నిలిచినావు. మహాయోగిని నీవమ్మ, మహిమలు చూపగరావమ్మ, మాతా మాణిక్యమ్మ మము దీవించమ్మా. దర్శనమీయగరావమ్మ, దాసుల పిలుపు వినవమ్మ, మాతా మాణిక్యమ్మ మము దీవించమ్మా. అయిపోయా.
శ్రీ సద్గురు రూపరహిత వీరధర్మజ మాతా
की జై.